హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వచ్చేసి hyderabad లో ఓలా rapido cab అనేది డ్రైవ్ చేస్తాను. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle. ఇప్పుడు వచ్చేసి మనము డ్యూటీ అనేది ఆన్ చేద్దాం. ఓలా rapido రెండు అనేది ఆన్ చేద్దాం. రెండు ఆన్ చేసి బిజినెస్ అనేది ఎలా అవుతుందా అనే మీకు లైవ్లో డ్యూటీ చేసి మరి లైవ్లో అనేది అప్డేట్ చేస్తాను మీకు. అంటే ఎట్లయితుందా, ఎంత ఇస్తుందా పర్ కిలోమీటర్, మనకు వర్కౌట్ అవుతుందా కావట్లేదా, ఎండ్ ఆఫ్ the day కల్లా మనకి ఎంత మిగులుతుంది, ఎన్ని రైడ్స్ చేస్తున్నాము, ఎన్ని కిలోమీటర్స్ తిరుగుతున్నాము, వచ్చిన దాంట్లో డీజిల్ ఎంత పోతుంది అనేది A to Z అనేది చెప్తాను ఈ వీడియోలో. మీరు అనే వీడియో అనేది తప్పనిసరిగా స్కిప్ చేయకుండానే చూడండి, మీకు క్లారిటీగా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము డ్యూటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. టైం చూసుకున్నట్లయితే 4 అవుతుంది ఎర్లీ మార్నింగ్. ఇప్పుడైతే ఆన్ చేద్దాం ఓలా rapido రెండు అనేది ఆన్ చేద్దాం. ఏ దాంట్లో మంచి రేట్ అనేది వస్తే అది అనేది తీసుకుందాం. అలాగే వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకొని నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ కూడా డైలీ అనేది మీకు అప్డేట్ వస్తాయి, నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా డ్యూటీ అనేది స్టార్ట్ చేసేద్దాం. డ్యూటీ స్టార్ట్ చేసే కన్నా ముందు కిలోమీటర్ అనేది జీరో చేసుకుందాం. కిలోమీటర్ జీరో చేసుకున్నట్లయితే మనకు కూడా అర్థమవుతుంది ఎన్ని కిలోమీటర్లు తిరిగాము, ఎంత అమౌంట్ వచ్చింది అనేది. నిన్న తిరిగిన కిలోమీటర్స్ 87 కిలోమీటర్స్ నిన్నటిది ఇది. ఓకే, ఇప్పుడు ఓలా ఆన్ చేద్దాం. ఓలా rapido రెండు ఆన్ చేసేద్దాం. ఓలాలో అయితే ఫస్ట్ సబ్స్క్రిప్షన్ ప్లాన్ ఏం లేదు, సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్నాం 49 రూపీస్ పే చేసి. ఓలాలో మంచిగా ఏ దాంట్లో అమౌంట్ ఇస్తే అందులో అనేది వెళ్ళిపోదాం మనం. ఓకే, పేమెంట్ అయితే సక్సెస్ఫుల్ అయింది, 49 రూపీస్. Okay, plan activated. రేపు మార్నింగ్ 4 వరకు ఉంటుంది. ఓకే, ఓలా అయితే ఆన్ చేశాను సక్సెస్ఫుల్గా. ఈరోజు డేట్ చూసుకుందాం. డేట్ చూపించాను ఇందాక, ఇదిగోండి 19th Monday. ఈరోజు 19th జనవరి, టైం వచ్చేసి 4 అవుతుంది. ఇప్పుడు ఓలా కూడా ఆన్ rapido కూడా ఆన్ చేసేద్దాం. రెండిట్లో మంచిగా ఏది ఇస్తే అది, ఇది అది అని కాదు, ఏది ఇస్తే అది అనేది తీసేసుకుందాం. 12 నుంచి 8 వరకు అంట, మంచి సర్జ్ ఉందంట. చూద్దాం మరి, ఇంకా ఉంది కదా టైము, ఎంత ఇస్తాడో.
రేట్ అయితే ఏం సర్జ్ ఉంది అని చెప్పిండు కానీ రేట్ అయితే ఏమి ఇవ్వలేదు. వేరే వాళ్ళని అడిగిన ఫ్రెండ్స్ని రేట్ ఏం లేదు అన్నారు, రేట్ ఏం రావట్లే అని అన్నాడు. చూద్దాం మరి, రేట్ వస్తే తీసుకుందాం మంచి రేటు, లేదంటే లేదు. ఓకే మరి అయితే మనకైతే ఇంకా ఏం బుకింగ్స్ అయితే ఏం పనిలేదు, వెయిట్ చేద్దాం. ఒక 4 కదా అయ్యింది, చూద్దాం మరి. ఒకసారి బుకింగ్ స్టార్ట్ అయినాయి అంటే ఉన్న బ్యాక్ టు బ్యాక్ వేసేస్తాడు, అది ఓలా వాడైనా కానీ rapido అయినా కానీ బుకింగ్స్ ఏమైనా ఉన్నట్లయితే. చూద్దాం మరి, మనమైతే వెయిట్ చేద్దాం. ఓకే మరి మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఆ లోపు మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి, అలాగే వీడియోకి కూడా లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే నాకు సపోర్టింగ్ ఉంటుంది కదా, అందుకు చెప్తున్నాను. ఓకే మరి అయితే చూద్దాం మరి, ఏమన్నా రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. హాయ్ హలో, ఇప్పటికైతే మనకి 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. 22 కిలోమీటర్స్ తిరిగాము, 5 రూపీస్ తక్కువ 500 వరకు అయితే అయింది. చూపిస్తే చూడండి, ఇదిగోండి 22.5 కిలోమీటర్స్ తిరిగాము, 18.5 ఇచ్చింది పర్ లీటర్ మైలేజ్. 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి మనకి. ఇదిగోండి 2 రైడ్స్ చూపిస్తాను ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను అనేది. ఫస్ట్ రైడ్ అయితే క్యాన్సిల్ చేశాను, అమౌంట్ తక్కువ ఉన్నాయి, తొందరలో యాక్సెప్ట్ చేసి. ఇదిగోండి పేట్ బషీరాబాద్ జీడిమెట్ల నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి JBS west Marredpally JBS drop. దీనికి వచ్చేసి 193 రూపీస్ క్యాష్ కలెక్ట్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసిండు, డొనేషన్ 1 రూపీ కట్ చేసిండు, జిఎస్టీ వచ్చేసి 0.76 పైసా, కన్వెన్షన్ ఫీజు వచ్చేసి 4.24 పైసా కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 183 రూపీస్ అయితే ఇచ్చిండు ఈ రైడ్కి. దాని తర్వాత రైడ్ వచ్చేసి జేబీఎస్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి SR Nagar, Rajeshwari Nagar colony, SR Nagar drop. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 321 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసుకుండు, జిఎస్టీ వచ్చేసి 0.76 పైసా, కన్వెన్షన్ ఫీజు వచ్చేసి 4 రూపీస్ 24 పైసా అయితే కట్ చేసుకుండు. మనకు వచ్చేసి 312 రూపీస్ ఇచ్చిండు. 7.2 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 14 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. ఇంతే, ఇంకా rapido లో అయితే ఏం పర్లేదు, ఇంకా ఏమన్నా పడితే యాక్సెప్ట్ చేస్తాను. టైం వచ్చేసి 5 అవుతుంది, ఇంకా కరెక్ట్ 1 అవర్ అయింది. 1 అవర్లో 500 అయింది. ఇగో ఇట్లా మెసేజ్ చేస్తుండు కానీ రైడ్స్ అయితే ఏమి ఇవ్వట్లేదు, ఇచ్చినవి కూడా తక్కువ అమౌంట్ ఇస్తుండు. బా సర్జ్ పెట్టిండా మళ్ళీ. ఇదిగోండి rapido లో సర్జ్ ఉంది, 50 రూపీస్ ఎక్స్ట్రా అంట. ఇది ఆడ ఒక్క నిమిషం, తెలివి చూడండి. ఓకే, యాక్సెప్ట్ చేద్దాం. ఎర్రగడ్డ సండే మార్కెట్ మెయిన్ రోడ్ నుంచి లోపలికి తీసుకో రావాలి. ఓకే, rapido ఉంటే స్టేషన్ కాడ సర్జ్ ఇచ్చిండు, స్టేషన్ కాడ ఉండి అని, స్టేషన్ కాడికి వెళ్తారని. కానీ స్టేషన్లో సర్జు పెట్టలే, స్టేషన్ పక్కన పెట్టిండు సర్జు. మళ్ళీ స్టేషన్లో నుంచి పికప్ చేసుకుంటే ఇయ్యడు, స్టేషన్ పక్క నుంచి పికప్ చేసుకుంటే ఇస్తాడు. ఇవి మీరే చూసిండ్రుగా, మన తెలివి చూడండి. అది మరి చూద్దాం. మరి రైడ్ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. 140 rupees, 4 kilometers up and down, 3 kilometers pickup, 1 kilometer drop, total 5 వేసుకుందాం. ఓకే, అయితే మళ్ళీ అయిపోయాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు రైడ్ అయిపోయాక. హాయ్ హలో, ఇప్పటికైతే మనకి ఇంకో 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇందాక పడ్డది కదా 140 రూపీస్, అదైతే క్యాన్సిల్ చేసేసిన. లగేజ్ వచ్చేసి ఒక 5 బ్యాగులు ఉన్నాయి, మనుషులు వచ్చేసి ఒక 5 మంది ఉన్నారు. చిన్న బాబు అంట, 7th 8th ఉంటాడు, చిన్న బాబాయ్ కదా. 140 పే చేస్తున్నాం అన్నాడు. అవసరంలే క్యాన్సిల్ చేసుకుంటాలే అని చెప్పి క్యాన్సిల్ చేసుకున్నా. 40 రూపీస్ అదైతే క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి మనకి. లగేజ్ ఎక్కువ ఉంది దాంట్లో, పెద్ద బండి బుక్ చేసుకోవాలి వాళ్ళు, చిన్న బండికి సెట్ కాదు. ఓకే, అయితే 2 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఆ 2 రైడ్స్ అనేది చూపిస్తే చూడండి. ఇదిగోండి, 48 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం ప్రజెంట్ మనం. మైలేజ్ వచ్చేసి 18.9 ఇచ్చింది పర్ లీటర్కి. టైం వచ్చేసి 6:15 అవుతుంది. 2 అవర్స్ అయింది లాగిన్ చేసి. 2 అవర్స్కి 1000 రూపీస్. వర్తా కాదో కామెంట్ చేయండి. పికప్ వచ్చేసి 1.2 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 12 కిలోమీటర్స్. ఇది ఎర్రగడ్డ మెట్రో స్టేషన్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి హఫీజ్పేట్ డ్రాపు. దీనికి వచ్చేసి 236 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 19 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది, 20 మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత రైడ్ వచ్చేసి పికప్ వచ్చేసి 1.2 కిలోమీటర్స్, డ్రాప్ వచ్చేసి 7.2 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 228 రూపీస్ ఇచ్చిండు. ఇది హఫీజ్పేట్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి మాదాపూర్, సిద్ధి వినాయక నగర్ మాదాపూర్ డ్రాప్ ఇది. ఇక్కడైతే బుకింగ్స్ ఏమి ఉండవు. తిరిగి మళ్ళీ కూకట్పల్లికి వెళ్దాం ఇప్పుడు, ఒక 5 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 31 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది, 12 మినిట్స్ టైం పట్టింది. 228 రూపీస్ అయితే ఇచ్చిండు. ఒకటి క్యాన్సిల్ అయిందని చెప్పాను కదా, క్యాన్సిల్ చేశానని, దానికైతే 40 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ అయితే వచ్చింది మనకి. ఇదిగోండి సనత్ నగర్, దీనికైతే 40 రూపీస్ క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి మనకు. టోటల్ వచ్చేసి ఓవరాల్ ఓలాలో 500 అయింది, rapidoలో 500 అయింది. ఓలాలో 496, rapidoలో 504 రూపీస్. ఇప్పుడు వచ్చేసి కూకట్పల్లికి వెళ్దాం. ఇప్పుడున్న కూకట్పల్లిలో సర్జు పెట్టిండు 50 రూపాయలు. అదే మొత్తం ఓవరాల్ సిటీలో పెట్టొచ్చుగా.
చూపిస్తా చూడండి, ఇదిగోండి చార్జ్ ఉంది, చూద్దాం మరి. ఓకే, నెక్స్ట్ రైడ్ ఏమైనా పడుతుందేమో వెయిట్ చేద్దాం. కూకట్పల్లికి వెళ్ళిపోదాం, టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం. 5-6 కిలోమీటర్స్ ఉంటే ఖాళీగా వెళ్ళిపోదాం. మళ్ళీ నెక్స్ట్ రైడ్ పడ్డాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. ప్రజెంట్ అయితే 1000 రూపాయలు అయింది. ఇంకా బుకింగ్స్ అయితే ఏముండదు ఈ టైంలో ఉన్నా. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. హాయ్ హలో నమస్తే. మనకైతే ఇప్పుడు టైం వచ్చేసి 2 అవుతుంది, మధ్యాహ్నం 2 అవుతుంది. గ్యాప్ లేకుండా బ్యాక్ టు బ్యాక్ గ్యాప్ లేకుండా అనేది వేసిండు, అందుకే వీడియో కూడా అప్డేట్ చేయలేకపోయాను మీకు మధ్యలో రైడ్స్ అనేది. ఈరోజు బాగానే అయ్యింది బిజినెస్ కూడా. చూద్దాం మరి డీజిల్ ఎంత అయింది, బిజినెస్ ఎంత అయింది అనేది. ఇప్పుడు టైం వచ్చేసి 2 అయింది. ఆల్రెడీ నేను కొంపల్లికి వచ్చేసాను. చూద్దాం ఎండింగ్ ఎంత ఉంది, ఎన్ని రైడ్స్ అయినాయి టోటల్ అనేది చూపిస్తే చూడండి. ఎన్ని కిలోమీటర్స్ తిరిగాను, ఎన్ని రైడ్స్ అయినాయి, డీజిల్ ఎంత తాగింది, ఎంత ఇన్కమ్ వచ్చింది అనేది ఓవరాల్ చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి టోటల్ వచ్చేసి 191 కిలోమీటర్స్ ట్రావెల్ చేశాను. 17.1 ఇచ్చింది పర్ లీటర్. ఓలా rapidoలో మార్నింగ్ మనము హైటెక్ సిటీ కాడ అప్డేట్ చేసాం కదా, హైటెక్ సిటీ నుంచి కొంపల్లి కూకట్పల్లికి వద్దాము అని చెప్పాను కదా. కూకట్పల్లికి అయితే రాలేదు, హైటెక్ సిటీ నుంచే కంటిన్యూ కొట్టిన, ఆడ నుంచే రైడ్ వచ్చేసింది మనకి. ఇదిగోండి హైటెక్ సిటీ నుంచి జీడిమెట్ల హాల్ కాలనీ జీడిమెట్ల అంటే గాజుల రామారం, ఇది డ్రాపు జీడిమెట్ల అని చూపిస్తుంది. క్యాష్ కలెక్ట్ వచ్చేసి 244 రూపీస్, దాంట్లో నుంచి 9 రూపీస్ అయితే కట్ చేసుకుండు, మనకు వచ్చేసి 215 రూపీస్ ఇచ్చిండు. 13 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము, 27 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. దాని తర్వాత rapidoలో కొట్టాను. rapidoలో అక్కడ జీడిమెట్లలో మనకి ఒక అరగంట సేపు కూర్చోబెట్టిండ్రు. మనం ఒక రైడే కదా అయ్యిందని అప్డేట్ చేయలేదు మీకు. దాని తర్వాత వచ్చేసి చింతల నుంచి పికప్ 2.6 కిలోమీటర్స్ పికప్కి వెళ్ళాను. డ్రాప్ వచ్చేసి 13.1, దీనికి వచ్చేసి 215 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 16 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇది. 215 రూపీస్ అమౌంట్ వచ్చింది. ఇది 10కి అది కాదు, నెక్స్ట్ ఇది. దాని తర్వాత వచ్చేసి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి పికప్ ఓలాలో 8:15కి పికప్ చేసుకున్నాను. కూకట్పల్లి ఫేజ్ 4లో కూకట్పల్లిలో డ్రాప్ చేశాను. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 427 రూపీస్, దాంట్లో నుంచి 16 రూపీస్ అయితే కట్ చేసుకుండు.
ఓలా వాడు 16 రూపీస్ కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 410 రూపీస్ ఇచ్చిండు. 427 రూపీస్లో నుంచి 17.7 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 51 మినిట్స్ టైం పట్టింది. 410 రూపీస్ అయితే అమౌంట్ ఇచ్చిండు. దీంట్లో వచ్చేసి కస్టమర్ టిప్పు 30 రూపీస్ ఇంక్లూడింగ్, ప్లస్ ఈ టిప్పు కాకుండా ఇంకో 50 రూపీస్ కూడా ఎక్స్ట్రా ఇచ్చింది కస్టమర్ అయితే మనకి ఆ 13 అది కాకుండా. దాని తర్వాత రైడ్ వచ్చేసి బోరబండ ఫేజ్ 4 నుంచి పికప్. అక్కడి నుంచి ఇది అక్కడి నుంచి బాచుపల్లి ఇదైతే డ్రాప్ మనకి 9:23కి పికప్ చేసుకున్నాను, 10:02కి డ్రాప్ చేశాను. ప్రైమ్ సెడాన్ బుకింగ్ ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 602 రూపీస్. ఇది బాగా ఇచ్చింది అమౌంట్. 8 మినిట్స్ టైం బట్టి 8 రూపీస్ అయితే కట్ చేసుకుండు 602 రూపీస్లో నుంచి. Insurance 3 rupees, GST 1 rupee, convention fees 4 rupees. మనకు వచ్చేసి 593 రూపీస్ ఇచ్చిండు 34 మినిట్స్కి. 14 కిలోమీటర్స్కి 593 రూపీస్, 593 రూపాయలు అయితే మనకి ఇచ్చిండు 14 కిలోమీటర్లకి. దాని తర్వాత అక్కడి నుంచి బాచుపల్లి నుంచి ఓలాలో ఏం పడలేదు, దీంట్లో rapidoలో పడింది. బాచుపల్లి నుంచి పికప్ డ్రాప్ వచ్చేసి కూకట్పల్లిలో డ్రాప్ చేశాను. 9.4 కిలోమీటర్స్, పికప్ వచ్చేసి 0.9 కిలోమీటర్స్. దీనికి వచ్చేసి 213 రూపాయలు అయితే మనకి ఇచ్చిండు. ఇది వచ్చేసి మనకి 22 రూపాయలు పర్ కిలోమీటర్ పడింది. హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. rapidoలో అయితే అమౌంట్ తక్కువ ఇస్తుండు, 600 తర్వాత ఓకే ఇది. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి హఫీజ్పేట నుంచి పికప్. కూకట్పల్లి నుంచి హఫీజ్పేట పైన 4 కిలోమీటర్స్ పికప్ వెళ్ళిన, అదే పనికి వెళ్ళిన చూసి మరి. ఉప్పల్ డ్రాపు, ఉప్పల్ సర్కిల్ కాడ అయితే డ్రాప్ చేశాను ఇది. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 691 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ వచ్చేసి టోటల్ ఓవరాల్ వచ్చేసి 8 రూపీస్ వరకు కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 683 రూపీస్ ఇచ్చిండు. 26.9 కిలోమీటర్స్కి 1 అవర్ 14 మినిట్స్ టైం పట్టింది. 26.9 కిలోమీటర్స్ అంటే ఇది 22 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. ప్లస్ మనము 4 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే 683 రూపీస్. ప్లస్ దీంట్లో కస్టమర్ వచ్చేసి మనకి 800 ఇచ్చిండు మనకి కస్టమరు. ఎక్స్ట్రా 100 రూపీస్ ఇచ్చిండు, 109 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చిండు. చేంజ్ లేదు అంటే వస్తే పర్లేదులే ఉన్నీలే అన్నాడు. దాని తర్వాత రైడ్ వచ్చేసి తార్నాక నుంచి 3 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి ఇది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాపు. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 301 రూపీస్. దాంట్లో నుంచి 8 రూపీస్ కట్ చేసుకోండు. మనకు వచ్చేసి 292 రూపీస్ ఇచ్చిండు. 6 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 21 మినిట్స్ టైం పట్టింది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డ్రాప్ ఇది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి rapidoలో పికప్ చేసుకున్నాం. మళ్ళీ 0.3 kilometres pickup, 0.3 Secunderabad railway station కన్నా అల్ఫా హోటల్ కాడికి వెళ్ళి పికప్ చేసుకున్నాం. డ్రాప్ వచ్చేసి 11.4 కిలోమీటర్స్ డ్రాపు, అల్వాల్ డ్రాప్ ఇది.
దీనికి వచ్చేసి 323 రూపీస్ అమౌంట్ ఇచ్చిండు. 11.4 కిలోమీటర్స్కి 28 మినిట్స్ టైం పట్టింది. సారీ, 28 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది. 34 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. 34 మినిట్స్కి 28 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే కట్టించింది, 323 రూపాయలు. ఇప్పుడు వచ్చేసి నా టోటల్ అనేది కౌంట్ చేసుకుందాం, ఎన్ని రైడ్స్ అయినాయి, ఎంత అమౌంట్ అయింది అనేది. మొత్తం వచ్చేసి ఓవరాల్గా 150 రూపీస్ ఎక్స్ట్రా కస్టమర్ ఇచ్చిండు. ఒక కస్టమర్ 50 రూపాయలు, ఒక కస్టమర్ 100 రూపాయలు. ఓలా rapidoలో వచ్చేసి 1215 రూపాయలు. 1215 ప్లస్ ఓలాలో వచ్చేసి 2693, 2693 ప్లస్ 150 కస్టమర్ ఎక్స్ట్రా ఇచ్చారు కదా అది. ఇంకేమన్నా మీకు 2693 అంతేనా? 5 ప్లస్ ఒక రైడ్ మార్నింగ్ క్యాన్సిల్ చేశాను కదా 40 రూపీస్, అదొకటి. మొత్తం వచ్చేసి 2 రూపాయలు తక్కువ, 4100, 4100 అనుకుందాం. అనుకోవడం కాదు, 4100. దాంట్లో నుంచి మనకి మైలేజ్ వచ్చేసి 17 ఇచ్చింది వెహికల్. మనం 191 కిలోమీటర్స్ తిరిగాము. దీనికి అర్థం వచ్చేసి 1100 డీజిల్ అయితే తాగింది. దీంట్లో నుంచి 1100 పోతే, సారీ మైనస్ వేసే ప్లస్ చేసా, ఓకే 3000. 3000లో నుంచి 49 రూపాయలు ఓలా రీఛార్జ్ తీసేస్తే మనకు వచ్చేసి 2951 రూపాయలు అయితే అయ్యింది. 2951, 2951, 3000, 2900. అన్నీ లెక్కేసిన, ఇంకా యాడ్ లేవు లెక్కేసేకి ఎక్స్ట్రా వేసేకి. ఇది మరి అయితే 2900 అయితే అయింది ఈరోజు. 4000 అయితే అయింది, 4100 అయింది ఈరోజు బిజినెస్. దాంట్లో నుంచి 1100 డీజిల్ పోయింది, మనకు వచ్చేసి 3000, 2900 అయితే మనకు మిగిలింది. టోటల్ రైడ్స్ వచ్చేసి 7 రైడ్స్ కంప్లీట్ అయినాయి rapidoలో. ఓలాలో ఇప్పుడు పెట్టాడు ఇన్సెంటివ్, కొత్తనప్పుడు మాత్రం ఇన్సెంటివ్ పెడతాడు ఓలా వాడు, ఇన్ని రైడ్స్ కంప్లీట్ చేయి, అన్ని రైడ్స్ కంప్లీట్ చేయని. ఈరోజు 7 రైడ్స్ కంప్లీట్ చేసిన, 300 అయినా ఇచ్చింటే బాగుండు ఇన్సెంటివ్ కంపెనీ తరపున. బుకింగ్స్ బాగున్నాయి కదా. ఓకే, అయితే 7 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి rapidoలో, సారీ ఓలాలో. rapidoలో వచ్చేసి 5 రైడ్స్, టోటల్ వచ్చేసి 13 రైడ్స్. 13 రైళ్ళు చేసింటే మనకి 4100 వచ్చింది. దాంట్లో నుంచి 2900 అయితే మనకు మిగిలింది. 2950 రూపాయలు అయితే మనకైతే మిగిలింది. ఇది మరి ఈరోజు బిజినెస్. పర్ కిలోమీటర్ ఎంత పడిందో చెప్పాను కదా, మర్చిపోయినా. 4100 డివైడెడ్ బై 191, ఓ సారీ, 4100 divided by 191. ఈరోజు బాగానే వచ్చింది. 21 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది ఈరోజు. 21 కిలోమీటర్ 21 రూపాయి. ఇది మరి ఉన్న ఈరోజు బిజినెస్ అయితే. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. డైలీ అయితే ఇలా ఉండదు, ఈరోజు ఉంది, అది కూడా ఫెస్టివల్ అయిపోయింది, అందరు ఊరు నుంచి వస్తున్నారు కాబట్టి ఇలా ఉంది. డైలీ అయితే ఇలా ఉండదు. మళ్ళీ ఈరోజు బిజినెస్, నా బిజినెస్ చూసి కారు కొనాలి, అవి కొనాలి, ఇవి కొనాలి, కారు కొనుక్కోవాలి అని అందరైతే తొందర పడకండి. చూడండి వీడియోస్ చూడండి, 4-5 రోజులు వీడియోస్ చూడండి. వచ్చిన తర్వాత మీకు 4-5 రోజులు కంటిన్యూ, ఒక 1 వీక్ చూడండి కంటిన్యూ వీడియోస్. ఓకే నాకు పర్లేదు, డీజిల్ బొంగ ఇంత మిగిలిన నాకు పర్లేదు, సరిపోతాయి అంటేనే మీరు కారు తీయండి. ఈరోజు 4000 అయిందని రేపు ఎక్కువ అవుతుంది, ఎల్లుండి రేపు ఇంతే అవుతుంది, ఎల్లుండి ఇంతే అవుతుంది అని అయితే గ్యారంటీ లేదు. రేపు అసలైన కాకపోవచ్చు, లేదా ఈ రోజులాగే కావచ్చు, 2000 కావచ్చు, 3000 కావచ్చు, గ్యారంటీ అయితే లేదు. నిన్న 1100 అయింది. ఉన్న సాయంత్రం అయితే లాగిన్ చేసినా కానీ ఈవినింగ్ నిన్న అమౌంట్ ఏమి ఎక్కువ ఇవ్వట్లే అని లాగౌట్ చేసేసిన, ఎక్కువ ఉన్న తీయలేదు అది మరి. కానీ యూబర్లో నిన్న బాగా ఇచ్చిందంటే అమౌంట్. యూబర్లో, ఓలా rapido లో అయితే ఏమీ లేదు, యూబర్లో అయితే బాగా ఇచ్చిందంట. ఒక్కొక్కరు 6000 7000 చేసిండ్రు యూబర్లో. ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఫోటోలు పెట్టిండ్రు, 6000 అయింది 7000 అయింది అని. అది అవుట్ స్టేషన్ పోయినరో లేదా లోకల్లో కొట్టిండ్రో అయితే తెలీదు. మనకైతే ఓలా rapido లో అయితే అంత రేట్ అయితే రాలేదు అసలు. ఈ 6000 7000 అయ్యే అమౌంట్ అయితే రాలేదు ఓలాలో. నార్మల్ రేట్ ఇచ్చిండు, 15 రూపీస్ 16 రూపీస్ అట్లే ఇచ్చిండు నిన్న. ఈరోజు అయితే ఇది 4000. ఇప్పుడు టైం వచ్చేసి 2:20 అవుతుంది. ఉదయం 4 గంటలకు ఆన్ చేసాము, ఇప్పుడు 2కు అనుకున్నా కానీ 10 అవర్స్ అయితే డ్యూటీ చేశాను ఈరోజు. మార్నింగ్ 4 నుంచి కంటిన్యూ బ్యాక్ టు బ్యాక్ కొట్టేసిన ఇది మరి. ఓకే అయితే ఉన్నారా, కలుద్దాం రేపు వీడియోలో. రేపు మార్నింగ్ ఇదే టైంకి తీద్దాం, 4కి తీద్దాం మార్నింగ్. రేపు కూడా, రేపు ఎంత అయిద్దో చూద్దాం. చూడండి 4 డేస్ వీడియో అనేది చూడండి. చూసిన తర్వాత మీరు అనేది డిసైడ్ అవ్వండి, వెహికల్ తీయాలా వద్దా అనేది. ఈరోజు వచ్చిందని కంటిన్యూ మీరు ఈరోజు వచ్చింది కదా ఉన్న డైలీ వస్తుంది అని అయితే అనుకోవద్దు. చెప్పలేము. ఈరోజు అందరూ వచ్చిండ్రు కాబట్టి, ఊర్లో నుంచి వచ్చిండ్రు కాబట్టి ఇంత ఇచ్చిండు. ఓకే మరి అయితే వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. చూసిన వెంటనే రిప్లై ఇస్తాను. కొంచెం లేట్ అయినా కానీ చూసిన వెంటనే అయితే చూస్తే వెంటనే రిప్లై ఇచ్చేస్తాను. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ అందరికీ. ఉన్న పోయి ఇప్పుడు పోయి తినేసి ఫ్రెష్ అప్ అయి పడుకొని రేపు పొద్దున్న లేస్తా ఇంకా. బాయ్ మరి.